మంచితనానికి మారుపేరు, మాట ఇస్తే చేసి చూపించే వ్యక్తి కామినేని శ్రీనివాసరావు అని విక్టరీ Venkatesh అన్నారు. కైకలూరు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు తరఫున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఏలూరు జిల్లా కలిదిండి మండలంలోని పడమటిపాలెం కైకలూరు గాంధీబొమ్మ కూడలి వరకు Venkatesh రోడ్ షో నిర్వహించారు. కమలం గుర్తుకు ఓటు వేసి శ్రీనివాసరావు మామయ్యను గెలిపించాలని Venkatesh విజ్ఞప్తి చేశారు. మీ భవిష్యత్తు బాగుపడాలంటే మే పదమూడున అందరూ బాధ్యతగా ఓటు వేయాలని సూచించారు. కైకలూరు ప్రజలు ఎంతో చైతన్యం కలిగించిన వారని ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని కోరారు. అంతకుముందు Venkatesh కు భారీ గజమాలతో భాజపా, తెదేపా, జనసేన నాయకులు ఘన స్వాగతం పలికారు.
ఇదే ప్రేమ, ఇదే ఉత్సాహంతో మే థర్టీన్త్ ఓటు వేయాలి, కామినేని శ్రీనివాస్ని గెలిపించాలి. ఇక్కడ మీ ప్రేమ చూస్తుంటే ఇక్కడే ఉండిపోవాలంది. ఏంటి ప్రేమ, ఏంటి ఉత్సాహం బాబు తమ్ముడు.